సందీప్ రెడ్డి వంగ టాలీవుడ్ లో దర్శకుడిగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. అర్జున్ రెడ్డి సినిమాతో ఒక కల్ట్ హిట్ అందుకున్నారు. ఆ చిత్రాన్ని హిందీలో కబీర్ సింగ్ గా రీమేక్ చేసి అక్కడ కూడా బ్లాక్ బాస్టర్ అందుకున్నారు. ఇక రీసెంట్ గానే స్టార్ హీరో రణబీర్ కపూర్ తో యానిమల్ చిత్రాన్ని తెరకెక్కించి రికార్డులు తిరగరాశాడు. పాన్ వరల్డ్ మూవీగా రాబోతున్న ఈ చిత్రం తెలుగుతో పాటు English, Hindi, Tamil, Malayala, Kannada, Chinese, Japanese, Korean భాషల్లో రూపొందించనున్నారు. T series Bhadrakali pictures banners పై ఈ చిత్రాన్ని నిర్మించనున్నారు. హర్షవర్ధన్ రామేశ్వర్ సంగీతం అందిస్తున్న ఈ మూవీలో ప్రభాస్ పోలీస్ పాత్రలో నటించనున్నారు. సీరియస్ కాప్ స్టోరీ అంటూ ప్రతి ఇంటర్వ్యూలో ఓ రేంజ్ ఎలివేషన్ ఇస్తున్నాడు సందీప్ రెడ్డి వంగ. ఈ సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి చిత్ర పరిశ్రమలో భారీ అంచనాలు నెలకొన్నాయి. మొదట మూవీలో బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనే హీరోయిన్ గా ఫిక్స్ అయినట్టు వార్తలు వచ్చాయి. కానీ ఆమె కండిషన్స్ అకారణంగా ఆ స్థానంలో ప్రభాస్ కి జోడీగా యానిమల్ ఫేమ్ తృప్తి డిమ్రి నటించనున్నట్టు అధికారికంగా ప్రకటించారు. వీరిద్దరూ మరోసారి ఇండస్ట్రీ రికార్డులను బ్రేక్ చేయడం కన్ఫర్మ్ అని భావిస్తున్నారు. అయితే ఈ చిత్రంలో విలన్ గా ఎవరు నటించనున్నారని జోరుగా చర్చ నడుస్తోంది. కొరియన్ యాక్టర్ డాన్ లీ ఈ మూవీలో యాక్ట్ చేస్తారని సోషల్ మీడియాలో టాక్ నడుస్తోంది. అయితే ఇప్పుడు ఆ క్యారెక్టర్ విషయంలో అదిరిపోయే ట్విస్ట్ ఇచ్చారు సందీప్ రెడ్డి. రీసెంట్ గానే ఒక ఈవెంట్ లో పాల్గొన్న సందీప్ రెడ్డి వంగ పాల్గొన్నారు. ఈ క్రమంలోనే స్పిరిట్ మూవీ విలన్ ఎవరు అంటూ అభిమానుల నుంచి పెద్ద ఎత్తున కామెంట్లు వ్యక్తమయ్యాయి. దీంతో స్పిరిట్ మూవీలో నేనే విలన్ అంటూ ఊహించని ట్విస్ట్ ఇచ్చి అందరినీ ఆశ్చర్యపరిచారు సందీప్ రెడ్డి వంగ. నిజంగానే సందీప్ ఈ సినిమాలో విలన్ గా నటిస్తున్నారా లేక కామెడీ చేస్తారా అన్నది తెలియాల్సి ఉంది. మరోవైపు మారుతితో రాజా సాబ్ సినిమా చేస్తున్నాడు ప్రభాస్. ఈ సినిమాలో మాళవిక మోహనన్ తో పాటు నిధి అగర్వాల్, రిద్ధి కుమార్లు హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఈ చిత్రంలో సంజయ్ దత్ కీలక పాత్ర పోషిస్తుండగా మురళీ శర్మ, అనుపమ్ ఖేర్ ముఖ్య పాత్రలో నటిస్తున్నారు. తమన్ సంగీతం అందిస్తున్నారు.